హనుమాన్ చౌదరి గారు, ఈ ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్కి సంబంధించి కూడా స్పష్టంగా ఒక ఇది చెప్పారు. 1,00,000 రూపాయల లోపు జీతాలు ప్రైవేట్ రంగంలో ఆల్మోస్ట్ అంటే టెంపరీ బేస్ మీద తీసుకునే కాకుండా కాస్త పేరోల్స్లో వాళ్ళు ఇంక్లూడ్ అయితే వాళ్ళకి ఈఎస్ఐ ఇలాంటి బెనిఫిట్స్ అన్ని ఉండే ఎంప్లాయ్మెంట్ కనుక క్రియేట్ చేస్తే వాళ్ళకి మొదటి నెల శాలరీ కేంద్ర ప్రభుత్వం భరించేలాగా ఒక ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ అని చెప్పి క్రియేట్ చేశారు. ఏంటి నిజంగా ఇది పరిశ్రమల్లో ఉపాధి పెరగడానికి ఏమన్నా ఉపయోగపడుతుందా? అంటే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ ఒక నెల జీతం కోసం కంపెనీలు ఉద్యోగాలు క్రియేట్ చేస్తారా?
చేయరు. కంపెనీలు
యా,
కరెన్సీని ముద్రించుకునే శక్తి లేదు, వాళ్ళకి హక్కు లేదు. ప్రభుత్వం ఒక నెలకి ఇచ్చిన తర్వాత ఎవరిస్తారు?
ఎగ్జాక్ట్లీ.
కంపెనీలు ఇస్తాయా? ఎందుకు ఇస్తాయి అనమాట అండి? వారికి వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చులు బట్టి ఖర్చులు ఉంటాయి అనమాట అండి. అంతేగాని వీరిని వారిని సంతృష్టిపరచడం కోసం ఏ కంపెనీ కూడా తన సొమ్మును ఉపయోగించుకోదు.
ఓకే ఓకే,
ఇది ఖచ్చితం. ఈ నెలగా ఇవ్వడం అనేది బాగానే ఉంటుంది ప్రాపగండా కోసం అనమాట అండి.
అవును,
అంతేగాని అది శాశ్వతమైనటువంటి పరిష్కారం కాదని నేను అనుకుంటున్నాను.
Okay okay, right. Tulasi Reddy గారు, ఇది ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఇది ఒక రెండు, ఒకటేమో ఇంటర్న్షిప్స్, సరే అది కొంచెం ఏదో ఒక 1 year పాటు అయితే దానిలో కూడా ఇందాక ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు అది ఎంఎస్ఎంఈస్కి లింక్ చేస్తే బాగా ఉపయోగపడుతుంది, కానీ ఏ 1000 మంది 10,000 మంది చేసే కంపెనీలో 5,000 రూపాయలు నెలకి ప్రభుత్వం ఇస్తారంటే వాడు వరకు కూర్చోబెట్టి పంపిస్తారు, ఏదో మొక్కుబడిగా చేస్తారు, పెద్ద ఉపయోగం ఉండదని అంటా ఉన్నారు. బట్ ఎంఎస్ఎంఈలకి దాన్ని అటాచ్ చేస్తామని ప్రభుత్వం చెప్పాల. రెండు పథకాలు నిరుద్యోగం సమస్యకి ఇంటర్న్షిప్ ఒకటి, రెండోది ఈ 1 month salary ఇచ్చేలాగా చెప్పారు. వీటిని ఎలా అర్థం చేసుకుంటున్నారు కాంగ్రెస్?
ప్రచారం కోసం తప్ప పెద్ద ఆయన చెప్పినట్లు ప్రచారం అంతే, చాక్లెట్ ఇచ్చినట్టు తిండి పెట్టకుండా చాక్లెట్ ఇచ్చేసి కడుపు నిండింది పో అని చెప్పినట్టు. కాబట్టి ఇవన్నీ ఊరికే ప్రచారం కోసమే తప్ప పెద్ద ఏం కాదు.
ఓకే, ఇంకా రెండవది సార్, మనం ఏపీకి వద్దాం ఒకసారి తులసిరెడ్డి గారు. ఏపీకి సంబంధించి ఇవాళ ఆర్థిక మంత్రి అన్ని అంశాలు ప్రస్తావించారు. ఒక్క రాజధానికి మాత్రం 15,000 కోట్లు, మరి అది గ్రాంటా కాదా నాకు అర్థం కాలేదు, అది మీరు చెప్పాలి. అది ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఏర్పాటు చేస్తా ఉన్నారు. అది పూర్తిగా గ్రాంట్ కింద చూడాలా లేకపోతే ఎలా అర్థం చేసుకోవాలి?
గ్రాంట్ కింద ఇస్తేనే అది మామూలుగా వచ్చేసి విభజన చట్టంలో సెక్షన్ 94 సబ్ సెక్షన్ 3 కింద అది రాజధానికి సంబంధించి అటు సెక్రటరియట్, తర్వాత అసెంబ్లీ, హైకోర్టు, తర్వాత రాజ్ భవన్, మౌలిక సదుపాయాలు, ఇవన్నిటికీ వచ్చేసి కేంద్ర ప్రభుత్వము నిధులు ఇవ్వాలి, గ్రాంట్ అది.
అవును,
కాబట్టి అమరావతికి ఏమి ఇచ్చినా అది గ్రాంట్ రూపంలోనే ఇవ్వాలి.
ఓకే
అది చట్ట ప్రకారంగా దానికో లేకుంటే ఇంకోటి చెప్పించడానికి కాదు కదా, చట్ట ప్రకారంగా వాళ్ళే ఇవ్వాలా.
ఓకే, ఓకే.
నాకు తెలిసి ఇంతవరకు ఇచ్చింది 2500 కోట్లు, ఒకసారి 15,000 కోట్లు, ఒకసారి 1000 కోట్లు డ్రైనేజీకి.
అవును, 1000 కోట్లు అది డ్రైనేజ్కి, అది కూడా అంతకు ముందు శాంక్షన్ అయిందే.
అదే కాబట్టి ఇప్పుడు ఆ విధంగా దాంతో చూస్తే 15,000 కోట్లు అనేది చాలా పెద్ద అమౌంట్.
ఓకే.
తర్వాత ఇంకా అవసరాన్ని బట్టి ఇంకా ఇస్తామని చెప్పారు.
ఓకే.
ఇది గ్రాంట్ ఇస్తే మాత్రం డెఫినెట్ గా వచ్చేసి ఇది మాత్రం అప్రిషియేట్ చేయాలి, ఒక అచీవ్మెంట్. దీంతో ఒక ప్రజా రాజధాని, అది అంతర్జాతీయ స్థాయి రాజధాని కాదు కానీ ప్రజా రాజధాని, ఇంకా ఫ్యూచర్ లో డెవలప్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది,
అవును. ఇవి మళ్ళీ ఎవరు వచ్చినా దానికి కదిలిస్తాం, ఇటు పెడతాం అటు పెడతాం, ఈ గొడవ ఉండకుండా ఒక పర్మనెంట్ సెటప్ అయితే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కాబట్టి దాని వరకు అప్రిషియేట్ చేయాలా. ఇంకా మిగతా అన్ని మేము చూస్తాం చేస్తాం, పోలవరానికి సహాయం చేస్తాం. మీరు పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాల్సిందే కేంద్ర ప్రభుత్వం.
కేంద్రం.
పర్యావరణం అంటే ఎవరు ఇప్పుడు కంప్లీట్ చేస్తుంటే ఎవరు వద్దన్నారు వచ్చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వద్దన్నారా? తర్వాత ఇప్పుడు నవంబర్ వరకు అసలు దాంట్లో పని మొదలు పెట్టడానికి లేదు. ఆ సాంకేతిక upper coffer dam, lower coffer dam, తర్వాత డయాఫ్రామ్ ఇవి దెబ్బతిని పని 9 నవంబర్ వరకు డిసెంబర్ వరకు దాంట్లో చేయబెట్టడానికి లేదు.
వర్షాలు. ఓకే.
కాబట్టి పోలవరంకు ఊరిక చూస్తాం చేస్తాం అనే టైప్ తప్పనిచ్చేసి అది స్పెసిఫిక్ గా ఉందనుకోవడం లేదు.
అంటే పోలవరం కూడా చాలా రోజుల నుంచి ఈ R&R package కేంద్రమే భరించాలన్న దానిలో వాళ్ళు స్పందించట్లేదని అంటా ఉన్నారు. ఇవాళ కూడా ఏం స్పష్టంగా ఫైనాన్షియల్ కమిట్మెంట్ ఏమి కనపడట్లేదు, అంతేనా?
ఏం లేదు, ఊరికి పోలవరానికి సహాయం చేస్తామన్నారు అంతే, కానీ అది కూడా క్లారిటీ ఏం లేదు.
ఓకే.
మిగతా అన్ని కూడా పరిశ్రమలకు రాయితీలు ఇస్తాం, తర్వాత స్పెషల్ డెవలప్మెంట్
ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం కలిపి ఈ వెనకబడి జిల్లాలది ఏదో చెప్పారు.
ప్రకాశం వారు అడిషనల్ గా యాడ్ చేశారు, సంతోషమే. కానీ స్పెసిఫిక్ గా ఈ సంవత్సరానికి 2024-25కు ఇంత కేటాయిస్తున్నాము వచ్చేసి ఒక 3,000 కోట్లు, 4,000 కోట్లు, 5,000 కోట్లు అని స్పెసిఫిక్ గా చెప్పాలి కదా. కోరిక వచ్చేసి పార్క్లాం అంటే ఎట్లా, అది అట్లే ఉంది. మిగతా కూడా కారిడార్స్ ఇవి కూడా మేము చేస్తామనే విధంగా ఉన్నాయి తప్ప స్పెసిఫిక్ గా లేదు.
ఓకే.
తర్వాత ఇంకా అసలు మెన్షన్ చేయనట్టి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కడప జిల్లా స్టీల్ ప్లాంట్ కానీ, దుగరాజపట్నం ఓడరేవు కానీ, Vijayawada metro, Visakha metro, Visakha railway zone, వీటి గురించి ప్రస్తావనే లేదు.
ఓకే.
కనీసం చూస్తాం చేస్తామని కూడా లేదు. కాబట్టి ఓన్లీ అమరావతి వరకు స్పెసిఫిక్ గా 15,000 కోట్లు అనేది అమరావతి వరకు హర్షణీయము. మిగతా అన్ని చూస్తాం చేస్తామనే టైప్ లో ఇచ్చారు. కొన్ని వచ్చేసి అసలు మెన్షన్ చేయలేదు. కాబట్టి ఇది గత బడ్జెట్ల కంటే, గత 10 సంవత్సరాల బడ్జెట్ల కంటే కొంచెం బెటర్ గా చెప్పొచ్చు. ఆ 15,000 కోట్లు అనేది ఒకటి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించి అంతే తప్ప
ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు అది కూడా పొత్తులో డిపెండెన్సీ ఉంది కాబట్టి.
అది కూడా
కానీ నేషనల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ఏదో ఏపీకి బీహార్కి దోచిపెట్టినట్టు అది ఒక చర్చ జరుగుతుంది సార్. నాకు ఆశ్చర్యంగా ఉంది.
యాక్చువల్ చట్టంలో ఉన్నది ఎప్పుడో
అయ్యా
హనుమాన్ చౌదరి గారు ఇస్తారు ఒక్క సెకండ్.
ఇవ్వాల్సింది.
యా
ఒక క్షమించండి, ఒక విషయం చెప్పదలుచుకున్నాను.
చెప్పండి చెప్పండి హనుమాన్ చౌదరి గారు.
ఉత్తరాఖండ్ అనే కొత్త రాష్ట్రం, జార్ఖండ్ అనే కొత్త రాష్ట్రం, ఛత్తీస్గఢ్ అనే కొత్త రాష్ట్రాలు వచ్చినాయి కదా, వాటన్నిటి క్యాపిటల్స్ కోసం డబ్బులు ఎవరు ఇచ్చారండి?
అవును.
నేను తెలుగువాడినే, అమరావతి కావాలనేవాడినే, కానీ అమరావతికి సెంటర్ ఇవ్వాలి, సెంటర్ ఇవ్వాలి, సెంటర్ ఇవ్వాలి అంటే ఎంతవరకు సబబు? జార్ఖండ్కి ఇచ్చావా, ఛత్తీస్గఢ్కి ఇచ్చావా, ఉత్తరాఖండ్ క్యాపిటల్స్కి ఇచ్చావా కట్టుకోవడానికి? ఆలోచించండి.
అంటే చట్టంలో పెట్టారు కదా సార్.
డబ్బిస్తే మంచిదే,
మీరు అంటే మీరు జనరల్గా చెప్తున్నది నాకు అక్కడ ఎంత ఇచ్చారో నాకు ఐడియా లేదు, కానీ ఇది చట్టంలో అయితే మెన్షన్ చేశారు, ఎంత కావాలంటే అంత ఇస్తామని కాదు. ఇప్పుడు అడ్డగోలుగా విభజన చేస్తున్నప్పుడు క్యాపిటల్, సెక్రటేరియట్, అసెంబ్లీ కొన్ని మౌలిక వసతుల కల్పనకి కేంద్రం సపోర్ట్ ఇస్తుందన్న చట్టంలో మెన్షన్ చేసే కదా విభజన చేశారు. అది కూడా అడగొద్దంటే ఎట్లా హనుమాన్ చౌదరి గారు?
డబ్బిస్తే నాకు సంతోషమే, కానీ నేను చెప్తున్నాను అనమాట అండి, ఇవ్వాలి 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 ఇవ్వటం అని చెప్పడం తప్పు అని చెప్తున్నాను.
ఓకే రైట్, ఓకే, ఒక్కసారి మళ్ళీ వస్తాను సార్. ప్రభాకర్ రెడ్డి గారు, తెలంగాణకు సంబంధించి కూడా కాస్త మనం ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు బీహార్ గురించి ఈ పొత్తులో అంటే చాలా